11వ తేదీన నిర్వహించే మున్సిపల్ ఎన్నికల్లో భాగంగా రామాయంపేట మున్సిపల్ పట్టణంలోని పోలింగ్ కేంద్రాలను జిల్లా అదనపు కలెక్టర్ నగేష్ పరిశీలించారు. ఎన్నికల సిబ్బందికి పలు సూచనలు, సలహాలు తెలియజేశారు. ఈ సందర్భంగా జిల్లా అదనపు కలెక్టర్ నగేష్ మాట్లాడుతూ రామాయంపేట మున్సిపల్ పట్టణంలో సుమారు 13,000 మంది ఓటు హక్కును వినియోగించుకోనున్నారని, ప్రశాంతమైన వాతావరణంలో ఎన్నికలు జరిగే విధంగా ప్రతి ఒక్కరూ సహకరించాలని, 12 వార్డులకు గాను 24 పోలింగ్ కేంద్రాలను, 10 లొకేషన్లను ఏర్పాటు చేసినామని తెలిపారు. 150 మంది పోలింగ్ సిబ్బంది విధులలో పాల్గొంటున్నట్లు తెలిపారు. పోలింగ్ కేంద్రాలకు ఓటు హక్కు వినియోగించుకోవడానికి వచ్చే వారికి అన్ని సౌకర్యాలు కల్పించామని, వృద్ధులకు, వికలాంగులకు ఓటు హక్కు వినియోగించుకుందుకు ట్రైసైకిల్ ఏర్పాటు చేసినట్లు తెలిపారు. ఓటు హక్కు కలిగిన ప్రతి ఒక్కరూ విధిగా తమ ఓటు హక్కును వినియోగించుకోవాలన్నారు. ఈ కార్యక్రమంలో ఎన్నికల ప్రత్యేక అధికారులు డిఎల్పిఓలు సాయిబాబా, మెదక్ డైట్ కళాశాల ప్రిన్సిపల్ రాధాకృష్ణన్, స్థానిక తహసీల్దార్ రజనీ కుమారి, మున్సిపల్ కమిషనర్లు దేవేందర్ తదితరులు పాల్గొన్నారు.
రామాయంపేట మున్సిపాలిటీకి సంబంధించేసి 11వ తారీఖు నాడు పోలింగ్ ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఇప్పుడు పోలింగ్ కేంద్రం కూడా చూడడం జరిగింది. అదేవిధంగా డిస్ట్రిబ్యూషన్ రిసెప్షన్ సెంటర్ సంబంధించిన ఏర్పాటు కూడా మన మున్సిపల్ కమిషనర్ గారు, ఇక్కడ ఉన్న స్పెషల్ ఆఫీసర్స్ కూడా వాళ్ళు మొత్తం దగ్గర ఉండి చూసుకోవడం జరిగింది. మనం మొత్తం 12 వార్డ్స్ కానీ 24 పోలింగ్ స్టేషన్స్ ఉన్నాయి. అదేవిధంగా సుమారుగా 13,000 మంది మనకు ఓటర్లు ఉన్నారు. వారందరూ కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా ప్రతి పోలింగ్ కేంద్రం కూడా బేసిక్ మినిమం ఫెసిలిటీస్ సంబంధించి అన్ని ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా ఓటర్ స్లిప్స్ కూడా ప్రతి ఓటర్ కూడా ఇవ్వడం జరిగింది. దానివల్ల ఏ పోలింగ్ స్టేషన్లో ఎక్కడ పోలింగ్ స్టేషన్ ఉంది, ఎంత సీరియల్ నెంబర్ అని కూడా ఓటర్ తెలుస్తుంది, కన్ఫ్యూజన్ లేకుండా. ఒకే లొకేషన్ కనుక 2-3 పోలింగ్ కేంద్రాలు కూడా అక్కడ ఏ పోలింగ్ బూత్ అని చెప్పడానికి కూడా మనం వాలంటీర్స్ పెట్టడం జరిగింది. మరి అదేవిధంగా ఫిజికల్లీ ఛాలెంజ్ పీపుల్ కూడా ఇక్కడ మనకు 3 వీలర్ మనకు వాళ్ళ వెహికల్ పెట్టడం జరుగుతుంది. మరి అవకాశం వినియోగించుకోవాల్సిందిగా కోరుతా ఉన్నాం.